చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా తల్లి కల్పవల్లి. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణమే తప్ప మేమేమీ ఎరుగము తల్లి. అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనయే మా భక్తి నైవేద్యములు. శతకోటి సూర్య తేజములే నీవమ్మా, లోకాలను ఏలే తల్లి నీవమ్మా. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానం చేసి, వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికి చేరి, లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి, బంగారు తల్లి నీకు కుంకుమ పూజ చేసి, మా పిల్ల పాపలనందరినీ ఓయమ్మో చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ.